Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో గోల్డ్ షాప్లో ఉన్నన్ని నగలు శ్రీవల్లి దగ్గర ఉన్నాయని చూపించిన డైరెక్టరు అన్ని నగల్ని ఓ చిన్న చెంపులో కుక్కేసి జనాల్ని గొర్రెల్ని చేస్తున్నాడంటే అతన్ని అదే చెంబుతో నెత్తి పగలగొట్టినా తప్పులేదేమో అనిపిస్తుంది నేటి ఆగస్టు పద్దెనిమిది రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్ చూస్తే. వామ్మో వామ్మో ఇది మామూలు అరాచకం కాదురా అయ్యా అనేట్టుగానే ఉంది నేటి ఎపిసోడ్. రామరాజు ఇంట్లో జరిగే వరలక్ష్మీ వ్రతం వేడుకలో శ్రీవల్లి, భాగ్యం బాగోతాన్ని బయటపెట్టటానికి పథకం రచించారు నర్మదా, ప్రేమలు. అయితే అదే వేడుకలో భాగ్యం, శ్రీవల్లిలు నర్మదా, ప్రేమలు కుమిలికుమిలి ఏడ్చే రివర్స్ ప్లాన్ వేయడాన్ని శనివారం నాటి ఎపిసోడ్లో చూశాం. మరి వీళ్ల ప్లాన్లో ఎవరు గెలిచారో? భాగ్యమిచ్చిన డైరెక్షన్తో ఇంటి పెద్ద కోడలిగా నా చేతులపైనే ఈ వ్రతం జరగాలని ఫిట్టింగ్ పెడుతుంది శ్రీవల్లి. అయితే ముగ్గురు కోడళ్లతో పూజ జరిపించాలని అనుకున్న వేదవతి ఇప్పుడు మిగిలిన ఇద్దరు కోడళ్లు ఎలా రియాక్ట్ అవుతారా, ఎంత పెద్ద గొడవ జరుగుతుందో ఏంటో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. సరేనామమయ్యగారండి, మరి నా చేతుల మీదనే పూజ జరిపించనా అని శ్రీవల్లి అడిగితే నవ్వుతూ తలాడించేస్తాడు గొర్రెమామ. వామ్మో ఈయన కూడా ఊకొట్టేస్తున్నాడే. నర్మద, ప్రేమలు ఏం గొడవ చేస్తారో ఏంటో అని వేదవతి కంగారు పడుతుంటే పోట్లగిత్తల మాదిరిగా ముందుకు దూసుకొచ్చిన నర్మదా, ప్రేమలు ఇప్పుడేమంటావక్కా, పూజ నువ్వే చేస్తానంటావా అని అడుగుతారు. దాంతో వేదవతి నేను మాట్లాడతానమ్మా అని ముందుకొస్తుంది. ఇది మా తోడికోడళ్ల విషయమత్తయ్యా, మేం మాట్లాడుకుంటాం, మీరు ఉండండి అని అంటారు ప్రేమ, నర్మదలు. సరే పూజ నువ్వే చేసి తీరాలంటావ్, నువ్వు భలే ఉన్నావక్కా, నువ్వు ప్రత్యేకంగా అడగాలా పూజ చేస్తానని, నువ్వు మాకంటే పెద్దదానివి, మా అక్కలాంటిదానివి, పైగా ఈ ఇంటికి పెద్ద కోడలివి, నీ చేతులపైనే పూజ చెయ్యక్కా, మాకేం ప్రాబ్లం లేదు అని దిమ్మతిరిగే జలకిస్తారు నర్మదా, ప్రేమలు. దెబ్బకి భాగ్యం, శ్రీవల్లిలు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటుంటారు. బాబోయ్ ఇదేంది, నట్టింట్లో రణరంగం జరుగుతుందని మేమనుకుంటే వీళ్ళు సింపుల్గా ఒప్పేసుకుని షాకిచ్చేశారేంటి అని అనుకుంటారు శ్రీవల్లి, భాగ్యంలు. కాని అక్కా కానీ నీ చేతులపైనే కాని పదక్కా అంటూ చెరోవైపున ఉండి శ్రీవల్లిని పూజలో కూర్చోబెడతారు నర్మద, ప్రేమలు. పంతులుగారు పూజకి అన్నీ వచ్చినట్టేనా, ఇంకేమైనా కావాలా అని కావాలనే అడుగుతుంది నర్మద. ధాన్యంతో పాటు నగలు డబ్బు కూడా పూజలో పెట్టండమ్మా అని అంటాడు పంతులు. దెబ్బకి శ్రీవల్లి భాగ్యంకి గుండె ఆగినంత పని అవుతుంది. వెళ్ళడమ్మా, వెళ్ళండి. వరలక్ష్మీ వ్రతంలో నగల్ని పెట్టి పూజ చేస్తే శుభప్రదంగా ఉంటుంది అని అంటాడు పంతులు. ఒసేయమ్మా, ఏదోటి చేయవే అంటూ ఏడుపు మొహం పెట్టేస్తుంది శ్రీవల్లి. వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళి నగల్ని తీసుకుని రండి అని పంతులు అనడంతో, అక్కా, పంతులుగారు చెప్తున్నారు కదా, పద మన నగల్ని తీసుకుని వద్దామని అంటుంది నర్మద. అప్పుడు వెలుగుతుంది ఈ తింగరిదానికి. వీళ్ళు నేను పూజ చేయడానికి ఒప్పుకుంది ఇందుకేనా అని అనుకుంటుంది శ్రీవల్లి. అవన్నీ గిల్టు నగలే కాకుండా నేను మార్చేసిన ప్రేమ నగలు కూడా ఉన్నాయి. ఈ రెండూ బయటపడితే నన్ను ఇంట్లో నుంచి గెంటేయడం ఖాయమని కంగారు పడుతూ ఉంటుంది శ్రీవల్లి. అటు వేదవతి, నర్మదా, ప్రేమలు వాళ్ల నగల్ని వాళ్ళు తీసుకొచ్చి పంతులు దగ్గర పెడతారు. ఇక రామరాజు పూజ జరిపించండి పంతులుగారు అని అంటాడు. ఒక్క నిమిషం ఆగండి, వల్లీ నగల్ని తీసుకుని రాలేదండి అని అంటుంది వేదవతి. దాంతో కామాక్షి, వల్లివి వీళ్లలా నాలుగైదు నగలు కాదు కదా వెంటనే తీసుకుని రావడానికి. ఓ చిన్న సైజ్ జ్యువెలరీ షాప్ కదా, వాటిని జాగ్రత్తగా తీసుకుని రావడానికి టైం పడుతుంది అని అంటుంది. అవును మరదలు పిల్ల, ముట్టుకుంటే రంగుపోతుందేమో అన్నంతగా చాలా జాగ్రత్తగా తీసుకుని రావాలి అని చురక వేస్తుంది నర్మదా. ఏ ముందు మీ చురకలాపి వల్లీని పిలవండి అని అంటుంది వేదవతి. ఇక ప్రేమ, వల్లి అక్కా రావాలి రావాలి, నగలు తీసుకుని రాని అరిచి చెప్తుంది. ఆ పిలుపు విని శ్రీవల్లి, అయిపోయిందినా జీవితం సర్వనాశనం అయిపోయింది, ఆయనంటే నాకు ప్రాణం, ఆయన దూరమైతే నేను బతకలేను అంటూ సామాన్లు విసిరికొడుతూ బోరుబోరున ఏడుస్తుంటుంది శ్రీవల్లి. ఒసేయ్ భాగ్యమేదోటి చేయవే, ఇది ఇలా ఏడుస్తుంటే చూడలేకపోతున్నానానే అని అంటాడు ఇడ్లీగాడు. ఇక ఎంత పిలిచినా రాకపోయేసరికి వేదవతి వల్లి వల్లి అని పిలుస్తుంటుంది. రే ఏమైందిరో చూడరా తిరుపతి అని అంటాడు రామరాజు. అక్కా, ఈ దెబ్బతో శ్రీవల్లి చాప్టర్ క్లోజ్, వాళ్ల బాగోతం మొత్తం బయటపడిపోతుంది అని అనుకుంటారు నర్మద, ప్రేమలు.
అలా అయితే సీరియల్ అయిపోతుంది కదా, అలా అవనిస్తారా ఏంటి? తిరుపతి వచ్చి తలుపులు కొడుతుంటే తీయొద్దని భాగ్యం సైగ చేస్తుంది. వస్తున్నాం ఆగు అబ్బాయ్, కాస్త లేటు అవుతుంది, ఆగలేవా ఏంటి అని అంటుంది భాగ్యం. దాంతో తిరుపతి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో భాగ్యం ప్లానింగ్లోకి దిగిపోతుంది. సీన్ కట్ చేస్తే నగల్ని తీసుకుని ఎంట్రీ ఇస్తుంది శ్రీవల్లి. నగలు కనిపించకుండా గుడ్డతో కవర్ చేసి తీసుకుని వస్తుంది శ్రీవల్లి. అది చూసిన నర్మదా, ఇదేంటి గుడ్డ కప్పావ్, తీయని అంటుంది. ఎందుకంత కంగారు, తీస్తాను కదా అని తీసి చూపిస్తుంది శ్రీవల్లి. వాటిని చూసి అంతా షాక్ అయిపోతారు. అందరూ ఎగబడి ఎగబడి చూస్తుంటారు. ఇదేంటి, నగల్ని తీసుకుని రమ్మంటే కలసం చెంబు తీసుకుని వచ్చావ్ ఏంటి అని అడుగుతుంది వేదవతి. నగలు ఇందులోనే ఉన్నాయ్ అత్తయ్యగారండి అని అంటుంది శ్రీవల్లి. నగలు ఇందులో ఉండటమేంటమ్మా అని రామరాజు అడిగితే రంగంలోకి దిగిన భాగ్యం, అంటే అన్నయ్యగారండి, మొన్న మీ ఇంట్లో దొంగలు పడ్డారు కదండి, అందుకే నగల్ని ఇందులోనే దాచిపెట్టింది అని అంటుంది భాగ్యం. సీన్ కట్ చేస్తే ఇందాక చెప్పుకున్న జ్యువెలరీ షాప్లో ఉండేటన్ని నగల్ని ఈ చెంబులో పెట్టామని భాగ్యమంటే అక్కడున్న గొర్రెలన్నీ నమ్మేస్తాయన్నమాట. చూసే జనం కూడా నమ్మేయాలన్నమాట. సీరియల్ హిస్టరీలో లాజిక్ లేని సీన్లు వస్తూనే ఉంటాయి కాని ఇంత లాజిక్లెస్ సీనైతే ఇప్పటివరకు ఎప్పుడు చూసి ఉండరు. నగల్ని చెంబులో పెట్టడం ఏంట్రా బాబూ, అన్ని నగల్ని చెంబులో పెట్టడం ఏంటో? ఆ చెంబులో పెట్టిన నగల్ని బయటకు తీయకుండా కలసం మూతిని ఇనుప రాడ్డుతో క్లోజ్ చేసేస్తుంది. ఇందులో ఎవరు చేయిపెట్టిన లోపలికి వెళ్ళదు, లోపలున్న నగలు బయటికి రావు అని అంటుంది భాగ్యం. దాంతో శ్రీవల్లి, అమ్మా నువ్వు సూపరే, చెంబు ఐడియాతో చించేశావని అంటుంది. చించేయడం కాదు, పరమ చండాలంగా ఉంది సీన్. ఈ చెంబు ఐడియా ఇచ్చినోడ్ని మాత్రం ఆ చెంబుతోనే నెత్తపగలగొట్టాలి అనేట్టుగా ఉంది. ఏంటి ఈ చెంబుకి సొట్టలు ఉన్నాయ్ అని నర్మద అడిగితే, చేయి లోపలికి వెళ్లకుండా మేమే సొట్టపెట్టాం అన్నయ్యగారు అని అంటుంది భాగ్యం. అప్పుడు చెంబు మొత్తం పట్టుకునిపోతే ఏం చేస్తారు అని తిరుపతి అడిగితే, దీన్ని చూడగానే పనికిరాని చెంబు అనుకుంటాడు కాని అందులో నగలు ఉన్నాయి అని ఆ దొంగ వెదవకి తెలియదు కదా అని అంటుంది భాగ్యం. సర్లే కాని ముందు ఆ నగల్ని తీసి బయటపెట్టండి, నగలికి కదా పూజ చెయ్యాలి అని అంటుంది నర్మద. బయటకు తీయాల్సిన అవసరం లేదు, ఈ చెంబుకి చేస్తే లోపలున్న నగలకు చేసినట్టే అని అంటుంది శ్రీవల్లి. అలా ఎలా కుదురుతుంది? నగలకి పసుపు కుంకుమ రాస్తారుగా, చెంబులో చేయి పెట్టి నగల్ని బయటకు తీ అని అంటుంది.
చెయ్యి లోపలికి వెళ్లడం లేదు అని శ్రీవల్లి అంటే, నువ్వు టెన్షన్ పడకక్కా, నేను తీస్తాను కదా అంటూ చెంబులో చేయిపెట్టి నగల్ని తీయడానికి ప్రయత్నిస్తుంది నర్మదా. అయితే ఎంత ప్రయత్నించినా నగలు కిందికి రావు. ఇదేంటి నగలు కిందికి రావడం లేదని నర్మదా అంటే, ప్రేమ కూడా ట్రై చేస్తుంది. ఇక ఎంత ప్రయత్నించినా రావుగా. మొత్తానికైతే ఈ చెంబు సీన్తో రామరాజు ఫ్యామిలీ మొత్తాన్ని మరోసారి కొండగొర్రెల్ని చేసేశారు భాగ్యం, శ్రీవల్లిలు. రేపు నర్మదా, ప్రేమల్ని కూడా గొర్రెల్ని చేస్తున్నారండోయ్. దానితో సీరియల్ అయిపోయింది. మరిన్ని విషయాలు తరువాయి భాగంలో చూద్దాం.